ఆలోచనలకు వైవిధ్యాన్ని జోడిస్తేనే కొత్త ఆవిష్కరణలు అందుబాటులోకి వస్తాయి. ఈ సూత్రాన్ని అనుసరిస్తున్నారు ఆ విద్యార్థులు. కొత్త కొత్త సమస్యలు సవాళ్లు విసురుతుంటే అవసరాల రీత్యా సదుపాయాలు మెరుగుపడుతుంటాయి. వాటిని గుర్తించిన వారు అందుకు తగ్గట్లుగా వ్యవహరిస్తున్నారు. నేర్చుకున్న విద్య సమాజానికి అందించాలన్న లక్ష్యంతో వినూత్న ఆవిష్కరణలకు ప్రాణం పోస్తున్నారు. బయోమెట్రిక్ ఆధారంగా ఓటు హక్కు ఇవ్వాలన్న ఆలోచనతో పాటు మరెన్నో కొత్త ఆలోచనలకు వారు రెక్కలు
ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగం కీలకం. కొన్ని చోట్ల మనం వెళ్లేలోగా వేరే వారెవరో ఓటు వేసేస్తారు. ఇలా జరగకుండా ఉండేందుకు వేలిముద్ర ఆధారిత బయోమెట్రిక్ విధానం మంచిది అంటూ సరికొత్త పరికరం రూపొందించారు ఇంజనీరింగ్ విద్యార్థులు. ఇలా అయితే అసలైన ఓటర్ మాత్రమే ఓటు వేసే అవకాశం ఉంటుందని, అందుకే ఈ విధానం పాటించాలంటున్నారు.
ప్రస్తుతం ఉన్న సమాజంలో రిగ్గింగ్ అనేది ఎక్కువగా ఉంది. అది నిర్మూలించడం కోసం అని చెప్పి మేము ఈ finger print based voting system అనేది ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాం. మా ఐడియా, వాళ్ళు ఓటర్ లిస్టులో ఎలాగ ఎన్రోల్ చేసుకుంటారో అదేవిధంగా వాళ్ళ ఫింగర్ ప్రింట్ ప్రింట్ని ఎన్రోల్ చేయడం వలన ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్ మొత్తం డిస్ప్లే డిస్ప్లే అవుతాయి. ఒక వ్యక్తిది వాళ్ళు మాత్రమే వేయగలుగుతారు. ఈ సిస్టమ్ వల్ల వేరే వాళ్ళు వచ్చి ఓటు వేయడానికి ఛాన్స్ ఉండదు.
వైకల్యంతో బాధపడే దివ్యాంగులు, కనీసం కాలు చెయ్యి కదిపే అవకాశం ఉండని వారు చక్రాల కుర్చీ నడుపుకునే వెసులుబాటు కల్పిస్తూ మరో రూపకల్పన చేశారు. తలకు అమర్చిన సెన్సార్ పరికరాలతోనే ఎలా కావాలంటే అలా చక్రాల కుర్చీని నియంత్రించవచ్చని అంటున్నారు.
ప్రాజెక్ట్ వచ్చేసి head gesture wheel chair prototype for quadriplegic patients. అంటే ఇది పారాలసిస్ కానీ, స్ట్రోక్ కానీ, ఏదైనా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు కానీ, మనిషిలో బాడీ పార్ట్స్ కదలిక లేనప్పుడు హెడ్ ఒకటే కదులుతున్నప్పుడు ఇది ఉపయోగపడుతుంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి లైఫ్ మీద హోప్ అనేది క్రియేట్ అవుతుంది. ది ఈ సెన్సార్ ఇక్కడ A D X L three forty five sensor అనేది మేము యూస్ చేసాం.
ప్రమాదాలు జరిగినప్పుడు ఆప్తులకు, ఆస్పత్రులకు సమాచారం వెళ్లడం కీలకం. మోటారు వాహనాలకు అమర్చిన జీపీఎస్ పరికరాలు, సెన్సార్ ద్వారా ఈ సమాచారాన్ని తక్షణం చేరవేసే విధానం కనుగొన్నారు మరికొందరు విద్యార్థులు. గుండెపోటు, రక్తపోటు వంటివి ఉండే రోగుల కోసం ఆసరాగా పరికరాన్ని కనిపెట్టారు.
ఈ ప్రాజెక్ట్ వల్ల ఏంటంటే మేము జీపీఎస్ ట్రాకర్, సెన్సార్స్ ఇవన్నీ డిజైన్ చేయడం వల్ల ఆ పర్సన్కి యాక్సిడెంట్ అయినప్పుడు కోడెడ్ నెంబర్కి అలర్ట్ అనేది వెళ్తుంది. మళ్ళీ పర్సన్ డ్రైవ్ చేసేటప్పుడు అతని హ్యాండ్కి పల్స్ సెన్సార్ని చేస్తాము. అలాంటప్పుడు ఏంటంటే పర్సన్ డ్రైవ్ చేసేటప్పుడు low B P, high B P, heart stroke ఉన్నప్పుడు పల్స్లో కనుక చేంజ్ అయితే మేము కోడెడ్ నెంబర్స్ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, ఇంకా మెడికల్ ఎయిడ్ సెంటర్స్కి మెసేజ్ వెళ్తుంది.
పాఠశాలలు, ఆస్పత్రులు, బస్టాండ్లు వంటి రద్దీ ప్రాంతాల్లో వాహన ప్రమాదాలు నివారించేందుకు ఓ పరికరానికి ప్రాణం పోశారు. వేగంగా వెళ్తున్నా, ప్రమాదకరంగా ప్రయాణిస్తున్నా ముందుగా ఆ వాహనం డ్రైవర్కు సంకేతం అందిస్తుంది. అప్పటికీ డ్రైవర్ పట్టించుకోకపోతే ఆటోమేటిక్గా చక్రాలకు అమర్చిన సెన్సార్, ఇతర పరికరాలతో ఆ వాహనం నిలిచిపోతుంది. ప్రమాదాలు జరిగినప్పుడు అప్రమత్తత చేయడమే కాకుండా జరగకుండా కూడా ఎలాంటి ముందస్తు చర్యలు చేపట్టారో తమ ప్రయోగాల ద్వారా వివరిస్తున్నారు.
ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే special area zones like hospitals కానీ స్కూల్ ఏరియా జోన్స్ కానీ ఎంటర్ అయినప్పుడు ఆటోమేటిక్గా వెహికల్ అనేది దాని యొక్క స్పీడ్ కంట్రోల్ అవ్వాలి. సో ఈ ఇప్పుడు వార్నింగ్ బోర్డ్స్ ఉన్నా కానీ దాన్ని ఎవరు పట్టించుకోకుండా వా వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ స్పీడ్లోనే వెళ్తున్నారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే బైక్ అనేది కన్ స్పీడ్ కంట్రోల్ అయిద్ది. సో యాక్సిడెంట్స్ అనేవి తగ్గుతాయి.
ఇళ్లపై నీటి ట్యాంకులు నిండినప్పుడు నీరు వృధాగా బయటకు పోకుండా సరికొత్త స్మార్ట్ వాటర్ ట్యాంక్ను రూపొందించారు విద్యార్థులు. తమ పరికరంతో నీరు, విద్యుత్ వృధాను అరికట్టవచ్చంటున్నారు.
స్మార్ట్ వాటర్ ట్యాంక్ ట్యాంక్లో ఎప్పుడైతే వాటర్ ఎంటీ అయిపోయిద్దో దానంతట అదే మోటార్ ఆన్ అయ్యి ట్యాంక్ ఫుల్ అయిన తర్వాత ఎమ్మటే మళ్ళీ మో ఫుల్ అవ్వగానే మోటార్ ఆఫ్ అయిపోయింది. అప్పుడు మన సెల్కి మెసేజ్ వచ్చింది. మేము ఇంప్లిమెంట్ చేసిందంటే ఆన్లైన్గా ఇంప్లిమెంట్ చేస్తాం. మన సెల్లోనే దాన్ని వర్క్ చేయొచ్చు, ఫోన్ ద్వారానే ఆఫ్ చేయొచ్చు దాన్ని. దీనివల్ల యూజ్ ఏంటంటే ఎక్కువ వాటర్ వేస్టేజ్ అవ్వకుండా ఉంటాయి, పవర్ వేస్టేజ్ అవ్వకుండా ఉండిద్ది.
అంధులకు ఆసరాగా నిలిచేందుకు బ్లైండ్ స్టిక్ ను ఆవిష్కరించారు ఇంకొందరు విద్యార్థులు. చేతి కర్రకు అమర్చిన సెన్సార్ సాయంతో ఎదురుగా వస్తున్న వాటిని గుర్తించేలా, వారు ప్రమాదంలో ఉన్నట్లయితే బంధువులకు సంకేతాలు అందేటట్లుగా ఈ పరికరాన్ని రూపొందించారు.
ఇది సొసైటీకి మేము ఉపయోగపడేలా చేశాము. ఈ బ్లైండ్ స్టిక్ అనేది ఈ బ్లైండ్ పర్సన్స్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు బజర్ సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలా కాకుండా మేము దీనికి వైబ్రేటర్ మోడ్ అనేది యాడ్ చేసాము. ఎవరైనా అబ్స్టాకిల్ కనుక ఎదురు పడితే ఈ స్టిక్ అనేది వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఈ బ్లైండ్ పర్సన్ అనే వాళ్ళు ఏదైనా లెఫ్ట్ సైడ్ కానీ, రైట్ సైడ్ కానీ, బ్యాక్ సైడ్ కానీ, ఫ్రంట్ సైడ్ కానీ పడిపోతే కనుక వెంటనే మెసేజ్ వస్తుంది. ఎవరైతే ఈ బ్లైండ్ పర్సన్ టేక్ కేర్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మెసేజ్ వస్తుంది.
ఇలా ఇంజనీరింగ్ విద్యార్థులు తమ సృజనకు పదును పెట్టి నిత్య జీవితంలో సమస్యలకు చెక్ చెప్పే విధంగా పరికరాలు రూపొందిస్తూ సరికొత్త ఆవిష్కరణలతో బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారు.